అనంత్ అంబానీ, రాధిక మర్చెంట్ ఒకటయ్యారు. అయితే ఇక జియో వరల్డ్లో ముంబైలో ఒక రకంగా చెప్పాలి అంటే పెద్ద పండగ వాతావరణం నెలకొంది. తారలందరూ ఆల్మోస్ట్ ఈ జియో వరల్డ్లో కిక్కిరిసిపోయారు. అయితే నిన్న పెళ్లి కూతుర్ని తెచ్చే క్రమంలో ఒక వింత అద్భుత సంఘటన చోటు చేసుకుంది. మన సాంప్రదాయంలోనే కాదు, నార్త్ ఇండియన్ స్టైల్లో కూడా పెళ్లి కూతుర్ని తమ తరఫు వాళ్ళు అంటే అమ్మా నాన్నలు కానీ, లేకపోతే వాళ్ళ బంధువులు కానీ, ఫ్రెండ్స్ కానీ వాళ్ళ వాళ్ళు తీసుకొస్తారు. కానీ ఇక్కడ రాధికను మాత్రం ఒక సరస్సులో హంసల వాహనంతో తనను ఒక యువరాణిలాగా దివి నుంచి భూమికి దిగి వచ్చిన ఒక దేవతలాగా తీసుకొచ్చారు. ఒక చిన్న చెలికత్తె తప్ప ఎక్కడా కూడా ఎవరూ లేరు. చుట్టుపక్కల కూడా అందరూ అంటే ఆ, ఏమంటారంటే నిలబడి ఆమెకు స్వాగతం పలుకుతున్నట్టు, దేవతలకి ఎలాగ స్వాగతం పలుకుతారో అలా పలుకుతున్నట్టు ఒక ఆ, ఒక అద్భుతమైన సీన్ క్రియేట్ చేశారు. ఆ తర్వాత తన తండ్రి తనని మొదటగా దగ్గరికి హత్తుకుంటాడు. తన తండ్రి కన్నా ముందు తన తల్లి ఏం చేసిందంటే ఇక ఆ ఆ అమ్మాయిని తీసుకొచ్చి అబ్బాయి దగ్గరికి తీసుకెళ్తుంది. ఆ సమయంలో రాధిక అబ్బాయిని వదిలేసి తండ్రిని పట్టుకుని ఏడ్చేస్తుంది. కానీ తండ్రి నువ్వు పట్టుకోవాల్సింది నా చెయ్యి కాదని అంబానీ అంటే అనంత్ అంబానీ చెయ్యి పట్టుకుని తన చే- దగ్గరికి తీసుకెళ్తాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలిసి డ్యాన్స్ చేస్తారు. ఇదంతా కూడా వాళ్ళు ముందుగానే ఊహించుకున్నారు. కానీ ఇదంతా లైవ్లో జరిగేసరికి చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోయింది రాధిక. అంటే ఒక దేవతని తీసుకొచ్చి, అంటే ఆకాశం నుంచి దేవతని తీసుకొచ్చి అం- అనంత్ అంబానీ చేతిలో పెట్టినట్టుగా ఆ క్రియేషన్ అనేది చూడటానికి కన్నుల పండగలా అనిపించింది.